నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియోలో పరదాలు ఎలా విప్పుకోవాలి, బ్రూడింగ్కి ఎలా వేసుకోవాలి చూశారు. ఈ వీడియోలో రేకులు అయితే ఎలా కొట్టుకోవాలో బ్రూడింగ్ కోసం చూసేద్దాం. ఈరోజు ఈ వీడియోలో రేకులు ఎలా కొట్టుకోవాలి, మనం రౌండ్ షేప్ ఎలా పెట్టుకోవాలి, అవన్నీ అయితే చూసేద్దాం. ముందుగా నేనైతే ఈ లైట్స్ అన్నీ అయితే కిందికి దించేశాను. కిందికి దించిన తర్వాత లైట్స్ మిడిల్లో వచ్చేలాగా రేకులు అయితే పెట్టేసుకోవాలి. ఫస్ట్ నేను పోల్కి పోల్కి ఒక్కొక్క రేక్ అనేది పెట్టేసుకున్నాను. ఈ బ్రూడింగ్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. మేము మాత్రం మిడిల్లో వచ్చేటట్టు చేస్తాము. దానికోసమే పోల్కి పోల్కి ఒక్కొక్కటి చొప్పున 6 పోళ్ళకి అటొక పోల్కి ఒకటి, ఇటొక పోల్కి ఒకటి, ఆ విధంగా 6 6 12 బ్రూడింగ్స్ అయితే వేస్తాము. ఇలా పెట్టుకున్న ఒక్కొక్క రేకు రౌండ్ షేప్ వచ్చేలాగా పెట్టేసుకొని ఇలా చూపిస్తున్నట్టు సుత్తెతో దాన్ని సలాకను కొట్టి రేకులను అయితే టైట్ చేయాలి. ఇలా చేయడం వల్ల పిల్లలు అనేవి బయటకు రాకుండా స్టిఫ్గా ఉంటుంది రేకు. మనం వాటర్ చేంజింగ్ కానీ ఫీడ్ పోసేటప్పుడు ఈ రేకులను దాటుకుంటూ వెళ్తాం కదా, అసలు ఏమాత్రం కదలకుండా చాలా స్టిఫ్గా ఉండేటట్టు ఈ సలాకలతోనైతే గట్టిగా కొట్టేసుకోవాలి. ఇలా 6 6 అటు 6 ఇటు 6 మొత్తం 12 చొప్పున కొట్టుకోవాలి. నా వర్క్ నేను చేసుకుంటూ ఉండగా మా పాప మాత్రం నన్ను వదిలి అస్సలు ఉండడం లేదు. సో తన్ను కూడా తీసుకొచ్చేసాను. తను నాతో పాటే నేను ఎటు వెళ్తే అటు నా వెనకాలే తిరిగేస్తుంది. లైట్లు కిందికి దింపుకున్నానని చెప్పాను కదండి, ఆ లైట్స్ మిడిల్లో వచ్చేటట్టు చూసుకొని ఈ రేక్ అనేది రౌండ్ షేప్గా అయితే కొట్టుకోవాలి. ఈ లైట్లు అనేవి ఎగ్జాక్ట్గా మిడిల్లో ఉన్నప్పుడు మాత్రమే మనం లైట్స్ ఆన్ చేసినప్పుడు దాని నుంచి వచ్చే హీట్ అనేది బ్రూడింగ్ మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది. సో అంతటా పిల్లలు ఈక్వల్గా తిరగడానికి ఛాన్స్ ఉంటుంది. లేదు ఏదైనా ఒక సైడుకు మాత్రమే వచ్చేటట్టు సెట్ చేసుకున్నామంటే పిల్లలన్నీ ఒకే సైడుకు వచ్చేసి ఆ లైట్ల కింద మాత్రమే పడుకుంటాయి. అందుకనే లైట్స్ మాత్రం ఖచ్చితంగా మిడిల్లోకి వచ్చేటట్టు చూసుకొని మాత్రమే రేక్ అనేది సెట్ చేసుకోవాలి. లేదంటే లైట్స్ నన్న మిడిల్లోకి జరిపి పెట్టేసుకోవాలి. సగం వరకు అయితే కొట్టేశాను. అప్పుడే టైము 12 o'clock అయిపోతుంది. సో నేను లంచ్ అయితే కంప్లీట్ చేసి వస్తాను. వచ్చిన తర్వాత మిగిలిన పార్ట్ అంతా కొట్టేస్తాను. లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మిగిలినవి కూడా కొట్టడం అయితే స్టార్ట్ చేశాను. బ్రూడింగ్ కొట్టుకోవడం అయితే మొత్తం అయితే ఫినిష్ చేసేసాను. ఫినిష్ చేసిన తర్వాత అయితే ఇలా ఉంది. ఇలా మనం మొత్తం ఒకసారి ఫినిష్ అయిపోయిన తర్వాత లైట్స్ అన్నీ ఎగ్జాక్ట్గా మిడిల్లో ఉన్నాయా లేదా ఒక్కసారి అయితే కన్ఫామ్గా చెక్ చేసుకోవాలి. ఇది చెక్ చేసుకోవడం అయిపోయిన తర్వాత లోపల ఉన్న ఉన్కను మొత్తం లెవెలింగ్ అయితే చేసుకోవాలి. ఇలా లెవెలింగ్ చేసుకోవడం వల్ల ఉన్క అనేది ఎక్కువలు తక్కువలు లేకుండా ఉంటుంది. అలా ఉన్నప్పుడు మాత్రమే మనం వాటర్ పెట్టినప్పుడు ఒక సైడ్ వంగిపోకుండా ఉంటుంది. దానికోసం నేను ఒక పైప్ అయితే తీసుకున్నాను, ప్లాస్టిక్ది. ఈ పైప్ అనేది ఫామ్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఎక్స్ట్రాగా మిగిలిపోయిన పైప్ అండి. సో ఆ పైపునైతే తీసుకొని ఎగ్జాక్ట్గా బ్రూడింగ్ మిడిల్లో అయితే కూర్చున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు కూర్చొని ఈ ఎక్స్ట్రాగా ఉన్న ఉన్కనంతటిని రేకుల ఎడ్జెస్ నుంచి అటు ఇటు జరుపుతున్నాను. ఇలా జరపడం వల్ల పైపు ఏ ఈక్వల్లో అయితే పెడతామో ఆ ఈక్వల్లో ఉన్క మొత్తం ఈక్వల్గా అవుతుంది. ఎక్కువగా ఉన్న దగ్గర నుంచి తక్కువగా ఉన్న ప్లేస్కి అయితే జరుపుతున్నాను. ఇలా చేయడం వల్ల బ్రూడింగ్ మొత్తము ఉన్క లెవెల్ అనేది ఈక్వల్గా ఉంటుంది. ఇలా ఒకవేళ చేయకపోతే వాటర్ ఒలికిపోవడము, బ్రూడింగ్ లోపల మొత్తం పచ్చిగా అవడం అయితే జరుగుతుంది. సో ముందే ఈక్వల్గా చేసుకొని తర్వాత పేపరింగ్ అయితే చేసేసుకోవాలి. పేపరింగ్ గురించి వచ్చేసి నేను పేపర్స్ అయితే ముందుగానే తెప్పించి పెట్టుకున్నాను. ఆ పేపర్లు అయితే ఇక వేయడం అయితే స్టార్ట్ చేయాలి. ఇలా అన్ని బ్రూడింగ్లోని ఉన్క సాఫ్ అయితే చేసేసాను. మా చిన్నప్పుడైతే ఈ పేపర్ రేట్లు చాలా తక్కువగా ఉండేవి. కేజీ 2 రూపీస్కో 5 రూపీస్కో అమ్మేవాళ్ళు. అది కూడా ముగ్గు పెట్టే వాళ్ళు వస్తే వాళ్ళకి అమ్మేసి ముగ్గు అయితే తీసుకునేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో మాత్రం 60 రూపీస్ పెట్టినా కేజీ పేపర్స్ ఇవ్వడానికి వెనుక ముందు అవుతున్నారు. రోజులు మారాయో లేదో తెలియదు కానీ పేపర్ రేట్లు మాత్రం చాలా మారాయండి. ఎంత పెరిగినా మనకు అవసరం ఉన్నప్పుడు తీసుకోవడం మాత్రం తప్పదు కదండి. సో మాకు 12 బ్రూడింగ్లకు కలిపి 10 కిలోల పేపర్లు అయితే తెచ్చుకున్నాను. ఇలా తెచ్చుకున్న పేపర్లను మడతలైతే తీసేసి సపరేట్ సపరేట్గా పెట్టి రేకు కిన్ని అనేసి రేకుకైతే తలగేసి పెట్టేసుకున్నాను. ఒక్కసారి బ్రూడింగ్లో దిగిన తర్వాత మళ్ళీ వెనుకకు రావడం వల్ల మనం లెవెలింగ్ చేసిన ఉన్క అనేది అటు ఇటు అవుతుంది. అలా కాకుండా రేకుకే తలగేసుకొని పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఆ పేపర్ని తీసుకొని రేకుకు ఆనేలా రౌండ్గా అయితే వేసుకుంటాను. ఇలా వేసుకోవడం వల్ల పేపర్ అనేది చాలా తక్కువగా పడుతుంది. మనము ఒకదానిపైన ఒకటి వేసుకోవడం వల్ల ఎక్కువ పేపర్ అవసరం పడుతుంది. అలా కాకుండా ఇలా ఒక రౌండ్ మొత్తం వేసేసిన తర్వాత మధ్యలో ఫిల్ చేసుకోవడం వల్ల పేపర్ అనేది తక్కువగా పడుతుంది.
ఇలా అన్ని బ్రూడింగ్లలో అయితే పేపర్ వేయడం కంప్లీట్ అయిపోయిందండి. వేసిన తర్వాత అయితే ఇలా ఉంది. సో మరో స్టెప్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.